నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఖగోళ శాస్త్రంలో జ్యోతిష్యం ప్రకారము ఖగోళంలో ఎప్పుడూ ప్రతి నిత్యము ఈ గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. చంద్రుడు రెండున్నర రోజులకు ఒకసారి సంచారం చేస్తుంటాడు. సూర్యుడు ప్రతి నెలకు ఒక్కొక్కసారి ఒక్కొక్క రాశిలోకి తన సంచారాన్ని చేస్తుంటాడు. అయితే ఈ సంచారం చెయ్యడం వల్ల రాసులకు శుభ ఫలితాలు, మిశ్రమ ఫలితాలు ఇలాగా ఇవ్వడం పరిపాటి. అయితే ఇప్పుడు మనం చెప్పుకునేది ఆ సూర్యుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే మనకి గుర్తుందా మీకు, సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తే దాన్ని మనం ఏమని చెప్పుకునే వాళ్ళము? మకర సంక్రాంతి అని చెప్పుకుంటాము. అంటే సంక్రాంతిగా చెప్పుకుంటాము. అప్పుడు ఆ జనవరి నెలలో మనకి మకర సంక్రాంతి ఎప్పుడూ కూడా జనవరి పదమూడు లేదా పద్నాలుగో తారీఖున ఈ సంక్రమణం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు మనం ప్రస్తావించబోయే అంశంలో సూర్యుడు మే ఏప్రిల్ పదమూడు నుంచి లేదా పదమూడు పద్నాలుగు ఈ రెండు దినాలలో ఏదో ఒక రోజు, అంటే పదమూడు నుండి పద్నాలుగు ఇలాగా అంటే గ్రహ గతులు మారినప్పుడు సమయం కూడా మారుతుంది. అయితే ఈసారి మనకి సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆ సంచారం చేయబోతున్నాడు. అయితే సూర్యుడు గమనము మనకి నెలకి ఒక్కొక్క రాశిలోకి వెడుతుంటాడు. చంద్రమాన ప్రకారము మనకి ఒక పంచా అంటే ఒక గణన లెక్కించడం జరిగితే, సౌరమానం ప్రకారము మనకి ఇది కొత్త సంవత్సరం కింద లెక్క అవుతుంది అనమాట. మనకి రెండు మానాలు ఉంటాయి, ఒకటి సౌరమానము, రెండవది చాంద్రమానము. ఇప్పుడు మనము సౌరమాన ప్రకారము సూర్యుడు మేషరాశిలోకి ఏప్రిల్ పద్నాలుగవ తారీఖున వచ్చినప్పుడు ఇది కొత్త సంవత్సరంగా మనం పరిగణిస్తాము. అయితే దీనిని మేష సంక్రాంతి అని పిలుస్తాము. అప్పుడు మకర సంక్రాంతి అని ఎలాగనే వాళ్ళము, ఇప్పుడు మేష సంక్రాంతి అని పిలుస్తాము. అయితే ఈ మేష సంక్రాంతి ప్రత్యేకతలు ఏమిటి, ఎంతకాలం ఉంటాడు, ఆ ఈ సూర్యుడు మేషరాశిలోకి వెళ్ళేటప్పుడు అతని స్థితిగతులు ఎలా ఉంటాయి, ఉచ్చస్థిత, సమస్థిత, నీచస్థిత, అలాంటివన్నీ మనము ఇప్పుడు పరిశీలన చేద్దాము. అయితే భారతీయ జ్యోతిష శాస్త్ర ప్రకారము ఆ ఈ రోజు చాలా అత్యంత ప్రముఖమైన రోజు అన్నమాట. సూర్యుడు మేషరాశిలోకి రావడము అత్యంత ప్రముఖమైన రోజు, శుభప్రదమైన రోజు అన్నమాట. అయితే ఈ మేషరాశిలోకి సూర్యుడు ప్రవేశించడం వల్ల ఆ అది తన సొంత ఇంట్లోకి, అంటే ప్రప్రథమంగా మనకి మేషం నుంచి ద్వాదశ రాశులు మీనంతో సరి అవుతుందన్నమాట. మళ్ళా తిరిగి గ్రహగమనము మేషం నుంచి మొదలవడంతో కొంతమందికి శుభ ఫలితాలు, కొంతమందికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంటాడు. అయితే ఇప్పుడు మనం ముందుగా ఆ ఈ సూర్యుడు ప్రప్రథమంగా చెప్పుకోవాలంటే మేషరాశిలోంచే తన గమనాన్ని సౌరమాన ప్రకారంగా ఇస్తున్నాడు, సంచరిస్తున్నాడు. కాబట్టి దీనికి ఉచ్చ స్థితిలో ఉన్నాడన్నమాట. ఆ ఆ ఉచ్చ స్థితిలో ఉండడం, ఎప్పుడైతే ఉచ్చ స్థితి హై రేంజ్ ఎనర్జెటిక్ గా ఎప్పుడైతే ఉంటాడో అతని నుంచి వచ్చే ఫలితాలు కూడా మేషరాశి వారికి విశేషమైన ఫలితాలను ఒక్క నెల రోజుల పాటు ఇవ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలు ఎవరెవరికి ఎలా ఉండబోతున్నాయి అంటే అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే విద్యార్థుల దగ్గర నుంచి ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వ్యవసాయదారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, రాజకీయ రంగం వాళ్ళు, చిత్ర పరిశ్రమ వాళ్ళు, తరువాత I T రంగం వాళ్ళు, స్త్రీలకు, ఇలా ప్రతి ఒక్కళ్ళకి విశేషమైన ఫలితాలను అందివ్వబోతున్నాడు. అయితే ఈ ఫలితాలలో అయితే ప్రధానంగా ఈ మేష సంక్రాంతి సమయానికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అంటే కనుక సూర్యుడు మేషరాశిలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు, బృహస్పతి కూడా మేషరాశిలోనే ఉన్నాడు, శని కుంభరాశిలోను, కుజుడు మీనరాశిలోను, రాహువు మీనరాశిలోను, కేతువు కన్యరాశిలోను సంచారం చేస్తున్నాడు. తదుపరి రాశి mithuna rasi. ఈ రాశిలో సూర్యుడు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక పరమైన లాభాలు విశేషంగా ఇస్తున్నాడు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, విద్యార్థులకైనా, ఆ ఉద్యోగస్తులకైనా, వ్యాపార, వ్యవసాయ, వా వర్తక, పారిశ్రామిక, వాణిజ్య రంగము, రియల్ ఎస్టేట్ రంగము, ఇలాగా కాంట్రాక్ట్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా విశేషమైన ధనలాభాల్ని ఇస్తున్నాడు. ఇప్పుడు మీరు ఎట్లాగా పెట్టుబడులు పెట్టుకుంటారో, నూతన వ్యాపార ప్రయత్నాలు చేస్తారో, లేదంటే ఇంకా కొత్తగా ఏదైనా విదేశాల్లో టైఅప్ పెట్టుకుంటారో, వ్యాపార విస్తరణ చేసుకుంటారో, ఇక మీ ఇష్టము. ఎంత పెట్టుకుంటారో అంతకి వందెంతలు వచ్చేటట్టుగా ఆ సూర్యుడు మీకు తన ఈ గమనంలో, అంటే ఈ నెల రోజుల గమనంలో మీకు అందివ్వబోతున్నాడు. ప్రతి ఒక్కళ్ళు మీ మీ ప్రణాళికలు తప్పనిసరిగా వేసేసుకోండి. అయితే ఉద్యోగస్తులకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక ఉద్యోగస్తులకు ప్యాకేజీ పెరగడము, తర్వాత ఇంక్రిమెంట్స్ పడవడం పడడము, దీంతో పాటు ఏరియర్స్ ఏవైనా గతంలో ఆగిపోయి ఉంటే వాళ్ళ ద్వారా, అంటే వాళ్ళు తీసుకొచ్చి, అంటే మీ పై యజమానులు మీకు ఏరియర్స్ ను ఇవ్వడము, ఆకస్మిక ధన ప్రాప్తి, శుభకార్యాలు చేసేదానికి మీ చేతిలో డబ్బులు లేని పక్షంలో నాలుగు వైపుల నుంచి ధనము సమకూరే పరిస్థితి, శుభవార్తలు వినే పరిస్థితి, దీంతో పాటు వివాహం అయ్యే పరిస్థితి. వివాహం కూడా ఈ రాశిలో ఉండేవారు కనుక ప్రయత్నం చేస్తే గొప్పింటి సంబంధాలు వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. అంటే ఆ స్త్రీలకు పురుషులు గొప్పింటి వాళ్ళు వస్తారు, పురుషులకు స్త్రీలు గొప్పింటి వాళ్ళు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. ఇవి ఈ ముప్పై రోజులు మీకు ముప్పై బంగారు కాసులు లాంటివి. ఎంత జాగ్రత్తగా వాడుకుంటారో, ఎంత తెలివిగా ఉపయోగించుకుంటారో అది మీ చేతిలో ఉంది. అస్సలు వృధా చేసుకోకండి. అయితే ఆ రాజకీయ నాయకులకు చూసినట్టయితే కనుక పదవులు వస్తాయి, ప్రజలు మీ మాట వింటారు, అధిష్టానం కూడా మీ మీద గౌరవంతో మీరు ఏ ప్రణాళికలు వేసినా, ఏ పథకాలు వేసినా చక్కగా ఆమోదించే అవకాశం కనబడుతుంది. మీ యొక్క తెలివితేటలు, నాయకత్వ లక్షణాలు కూడా ఈ సమయంలో బయటపడి మీరు ఏది చెబితే అది వేదంలాగా ప్రజలు పాటించడం కానీ, ఆమోదించడం కానీ, హర్షాన్ని వ్యక్తం చేయడం కానీ చేస్తారు. తప్పనిసరిగా పద ఆ పని చేయండి. అయితే కొత్తగా రాజకీయ రంగంలోకి వద్దాము అని అనుకున్న వాళ్ళు, లేదా పదవుల్లో చేంజెస్ తీసుకురావడానికి కానీ, లేదా వేరే అంటే పోర్ట్ఫోలియోస్ మార్చుకోవాలి అని అనుకున్న వాళ్ళు ఆ సంకల్పం చేసుకున్నట్టయితే మీ యొక్క అధిష్టానము మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క డెడికేషన్ని, మీ యొక్క అంకిత భావాన్ని గుర్తుపెట్టుకుని మీరు అనుకున్న పదవుల్లోకి తీసుకువెళ్లే అవకాశము ఈ ముప్పై రోజుల్లో గోచరిస్తోంది. అయితే ఆ రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి, IT రంగం వాళ్ళకి, చిత్ర పరిశ్రమలో ఉన్న దానికి ఉన్న వారికి, వ్యవసాయదారులకు కూడా చాలా చక్కగా ఉండబోతోంది. కుటుంబంలో శుభవార్తలు వింటారు. ఆ ఎవరైతే వ్యవసాయదారులు ఈ సమయంలో మేము ఈ పంటలు వేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు తక్షణమే ఆ పంటలు వేసుకునే ప్రయత్నం చేయండి. కాలానుగుణంగా మీరు పంటలు వేసుకున్నట్టయితే విశేషమైన లాభాలు వస్తాయి. కాకపోతే వ్యవసాయదారులు ఒక చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. మనకి అతివృష్టి, అనావృష్టి సీజన్స్ ప్రారంభమైనవి కాబట్టి ఎక్కువ అకాల వర్షాలు కొన్ని ప్రాంతాల్లో ఉంటున్నాయి. పంటలకు కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ముందస్తు హెచ్చరికగా వ్యవసాయదారులకు చెప్పేది ఏంటంటే, మీరు మీ పంట పరిసర ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోండి. లోట లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కానీ, ఎత్తు మెరక ప్రాంతాల్లో ఉన్నవారు కానీ రైతులు ఉంటే జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఆ ఆనకట్టలు కట్టుకోవడము, మీ ప్రయత్నాలు ఏవో ఉంటాయి కదా, అవి మీరు చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఎక్కువగా అంటే మెరక అంటే ఎత్తు ప్రదేశంలో ఉన్న వాళ్ళు ఆ నీటికి సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి జాగ్రత్తలు కానీ ప్రత్యామ్నాయాలు కానీ ఈ సమయంలో తీసుకోండి. ఈ ముప్పై రోజులు మీకు అత్యంత విలువైన సమయము, వృధా చేసుకోకండి. అయితే కొత్తగా ఏమైనా వ్యాపారాలు ప్రారంభించుకోవాలన్నా ఈ సమయంలో వెంటనే ప్రారంభించేయండి. కొన్ని పేర్లు సరి చేసుకోవాలన్నా, అంటే మీ యొక్క వ్యాపార సంస్థల పేర్లు సరి చేసుకోవాలన్నా కానీ ఇదే చక్కని సమయము, వెంటనే ఆ ప్రయత్నం చేసుకోండి. వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు తప్పనిసరిగా వివాహ ప్రయత్నాలు చేయండి, మంచి సంబంధాలు కుదురుతాయి. ఆ.
ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మంచి మంచి కార్యక్రమాలు మొదలు పెట్టాలి అంటే కనుక ఇది కరెక్ట్ టైము. సూర్యుడు అన్ని రకాలుగా ఆ ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి అడిగిన వాళ్ళకి అడిగినట్టు వరాలు ఇచ్చే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. ప్రయత్న లోపం మీదే అవుతుంది, వృధా చేసుకోకండి. అయితే విద్యార్థుల కనుక చూసినట్టయితే మీరు ఏదైనా కొత్త కోర్సుల్లో చేరాలన్నా లేదా విదేశాలు వెళ్ళాలన్నా మీ కోరిక, అక్కడ స్థిరపడాలన్న కోరిక కూడా ఈ సమయంలో అవుతుంది కాబట్టి తక్షణమే ఆ ఏర్పాట్లు చేసుకోండి. అయితే ఇంకా కుటుంబ పరంగా చూసినట్టయితే బానే ఉంది, కానీ ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక కుటుంబంలో శుభవార్తలు చేస్తారు, ఎటువంటి లోపాలు లేదు, చక్కగా డబ్బులు సమయానికి అనుకూలిస్తాయి. కానీ ఆరోగ్యం దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కొంతమందికి తలకు సంబంధించినటువంటి రుగ్మతలు, కళ్లకు సంబంధించిన అంటే నేత్ర సంబంధిత వ్యాధులు వచ్చే అవకాశం కనబడుతోంది. మరికొంతమందికి జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ఇండైజెషన్ కానీ, లివర్ పాడవడం కానీ, ఆ లేదంటే కాన్స్టిపేషన్ కానీ ఇలాంటి సమస్యలు కొంచెం ఎక్కువగా గోచరిస్తున్నాయి. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేయండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆ ఈ రోజు ఇక్కడ నుంచి అంటే ఈ రోజు మే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు నుంచి మళ్ళా నెల రోజుల పాటు ప్రతి బుధవారము గణపతికి పూజ చేసుకునే ప్రయత్నం చేయండి. గరికమాల సమర్పించి కానీ లేదా చెరుకును సమర్పించి కానీ తప్పనిసరిగా ఈ ప్రతి బుధవారము గణపతిని మాత్రమే పూజించేటట్టుగా చేసుకోండి. దానికి ఒక చిన్ని మంత్రాన్ని మీకు ఇస్తున్నాను. ఓం గం గణపతయే నమః అనే ఈ మంత్రాన్ని కానీ ఇది చదవలేదు, చదవడం రాదు అని అనుకున్న వాళ్ళు గణపతి యొక్క ముప్పై రెండు నామాలను మూడు సార్లు చదువుకున్నట్టయితే కనుక విశేషమైన ఫలితాలు పొందుతారు. ఇది ఈ రాశిలో వాళ్ళకి చెప్పదగిన మేష సంక్రాంతి ఫలితాలు, పరిహారాలు గోచార రీత్యా. నమస్తే. ఓవరాల్ గా ఈ మేష సంక్రాంతి ప్రధానంగా ఎవరికి బాగుంటోంది, ఎవరికి బాగోట్లేదు, పూజలు చేసుకోవాలి అనే అంశంలో మేష, సింహ, ధనస్సు, కుంభ, మిథున రాశులకు విశేషమైన ఫలితాలు, శుభ ఫలితాలు, ఉచ్చ స్థితిని కలిగిస్తున్నాయి. అయితే కన్యా, వృషభ, వృశ్చిక, మకర రాశుల వారు మాత్రము శాంతి పూజలు చేసుకున్నట్టయితే కొంత పరిహారం కలిగే అవకాశం కనబడుతోంది. ఇది సారాంశం అన్నమాట. అయితే ముందున మీరు యాడ్ చేసుకోండి, అంటే ఇంట్రొడక్షన్లో ఈ ముక్క కూడా యాడ్ చేసుకోండి.